హలో అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే జనవరి 2, 3 తారీఖుల్లో తీసింది. అప్పటి నుండి పోస్ట్ చేయడానికి అసలు అవ్వలేదు, ఎందుకో తెలియదు. ఇంకా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను కానీ కుదరట్లేదు చేయడానికి. ఖాళీ ఉన్నప్పుడు ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేద్దామన్న టయానికి పండగలు వచ్చాయి. పండగకు ఊరు వెళ్ళాను. ఊరు నుండి రాగానే జాతర పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఫిబ్రవరి 2 కదా జాతర, ఇంకా అందుకని ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. జాతర కూడా అయిపోతుంది, ఇంక వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానని ఈ రోజు ఎలా అయినా చేయాల్సిందే అని పొద్దునుండి కూర్చుని ఎడిటింగ్ చేసి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇందుకే వీడియోలో ఉన్న మ్యాటర్ ఏంటంటే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పడమర వీధిలో, తూర్పు వీధిలో, దక్షిణ వీధిలో, పవర్పేటలో ఉన్న అమ్మవార్లకి మాకు తోచిన దాంట్లో సారి తీసుకెళ్లడం జరిగినది. అప్పటికప్పుడే అనుకుని వెళ్ళామన్నమాట. ఏమేమి తీసుకెళ్ళామంటే, 4 చోట్లకి వెళ్తున్నాం కాబట్టి అమ్మవార్లకి 4 చీరలు, గాజులు, పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, కోను, పసుపు, కుంకుమ, సాంబ్రాణి పుల్లలు, ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ తీసుకుని ముందుగా మా పడమర వీధిలో ఉన్న అమ్మవారి మేడల వద్దకైతే వెళ్ళి అమ్మవారికి చీర సారీ సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. పవర్పేట అయితే వెళ్ళాము. పవర్పేట వెళ్ళిన తర్వాత అమ్మవారి ఎదుట ఇలా కుంకుమ పసుపు రాసిలాగా పోసారు కదా, అది మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమ మన చేత్తోనే అక్కడైతే వేపిస్తున్నారు అమ్మవారి ఎదుట. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారికి కూడా చీర సారీ సమర్పించేసి మళ్ళీ తూర్పు వీధి అయితే వచ్చాము. ఇక్కడ తూర్పు వీధి చూస్తున్నారా, కలకలలాడిపోతుంది. చాలా బాగుంది. చీరలతో చాలా బాగా డెకరేషన్ చేశారు. లైటింగ్స్ చీరలతో చాలా బాగుంది. చాలా ప్లేస్ ఉంది, అయినా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా థర్మాకోల్ షీట్స్ అమ్మవారికి కూడా అయితే నిర్మిస్తున్నారు అక్కడ. ఇంకా తెల్లారే నల్లమారమ్మ తల్లిని తీసుకొస్తున్నారని ఇవంతా చేస్తున్నారు. చాలా బాగుంది. వెళ్ళాము. ఇంకా మేము తీసుకొచ్చిన చీర సారీ అన్నీ అమ్మవారికి సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారి ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ ఇలా రాసిలాగా అయితే వేశారు. చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని పక్కనే ఉన్న అమ్మవారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. మళ్ళీ 7 ఏళ్ళ తర్వాత వస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఎలా ఉంటుందో చూద్దాం. చాలా బాగుంది. ఈ జాతరలో నేను కూడా పాలు పొందడం నాకైతే నచ్చింది. ఇంకా పక్కనే ఉన్న గుళ్ళో అమ్మవారిని కూడా దర్శించుకున్నాను. గంగమ్మ తల్లి, ఆది మహాలక్ష్మమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శించుకుని ఇంకా అక్కడ పిల్లలు అయితే కోలాటం నేర్చుకుంటున్నారు. ఇంకా అది కూడా కొంతసేపు చూసేసి ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగేసి దక్షిణ వీధి అయితే వచ్చాము.
అమ్మవార్లు నగర సంచారం నిమిత్తం తిరిగేసి గుళ్ళోకి తిరిగి ప్రవేశించడం జరుగుతుంది. ఇంకా అప్పుడే మేము వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారిని తిప్పుతున్నారు గుడి చుట్టూ. ఇంకా అమ్మవారిని మేడల్లో పెట్టిన తర్వాత అమ్మవారికి చీర సారీని సమర్పించేసి అమ్మవారిని దర్శించుకున్నాము. మేము అలా దర్శించుకుని పక్కకు రాగానే అమ్మవారికి అర్ధనారీశ్వర్లు సారి తీసుకురావడం జరిగింది. ఇంకా మేమైతే అమ్మవారికి సారి ఇవ్వడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పటి నుండో అనుకుంటున్నాము, అందరూ తీసుకెళ్తున్నారు. నా మట్టుకు నాకైతే ఎంతో పీకులాట అనిపించింది. అమ్మవారికి సారి ఇవ్వలేకపోతున్నానా, ఏడేళ్ళకోసారి వచ్చిన అమ్మవారికి నేను ఎందుకు ఇవ్వలేకపోతున్నానని చాలా పీకులాట అయితే అయిందనమాట. ఇంకా ఏదైనా సరే అమ్మవారు రప్పించుకున్నారండి, అంతే. ఇంకా అమ్మవారికి కూడా అలా సారీ సమర్పించడం నాకైతే హ్యాపీగా అనిపించింది. దీంతోడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలిసింది. దక్షిణ వీధి, తూర్పు వీధి, పవర్పేటలో ఉన్న అమ్మవార్లు నిన్న అంటే 25, 26 తారీఖుల్లో అమ్మవారిని అనేకమైన వేషాలతో అమ్మవారిని చాలా బాగా ఘనంగా సాగనంపడం జరిగినది. మా పడమర వీధిలో 1, 2 తారీఖుల్లో అమ్మవారి జాతర జరుగుతుంది. 1వ తారీఖున కుంభం పోయడం, 2వ తారీఖున ఊరేగింపు జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.